5,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కిన సుల్తానాబాద్ మున్సిపల్ సిబ్బంది. ఆర్నకొండ ప్రసాద్ అనే బాధితుని నుండి ఇంటి నెంబర్ కొరకు 5,000 రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కిన సుల్తానాబాద్ మున్సిపల్ సిబ్బంది ఆర్ఐ వినోద్, బిల్ కలెక్టర్ విజయ్. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ విజయ్ కుమార్ మాట్లాడుతూ, నమ్మదగిన సమాచారం మేరకు వీరు షోప్ వద్ద 5,000 రూపాయలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండ్గా పట్టుకోవడం జరిగింది అన్నారు. కేసు నమోదు చేసి కోర్టులో హాజరు పరుస్తామని చెప్పారు.
లక్ష్మణ్, కొంచెం సెల్.
కొంచెం వెనుకకూడదు సార్.
చెప్పండి.
నమస్తే అండి, నేను విజయ్ కుమార్, డిఎస్పి ఏసీబీ కరీంనగర్.
ఫ్యాన్ బంద్ చేయాలి.
ఈరోజు సుల్తానాబాద్ లో ఆర్ఐ గారు శ్రీ వినోద్ కుమార్ గారు అండ్ బిల్ కలెక్టర్ విజయ్ కుమార్, ఇతను అవుట్సోర్సింగ్ అతను, వీరు ఒక హౌస్ నెంబర్ ఇవ్వడం కోసము ఒక కంప్లైనెంట్ దగ్గర 5,000 రూపీస్ డిమాండ్ చేశారు. ఈ డిమాండెడ్ అమౌంట్ 5,000 రూపీస్ వారి ఇంటి దగ్గరికి వచ్చి, వాళ్ళ షాప్ దగ్గరికి వచ్చి, అంటే కంప్లైనెంట్ షాప్ దగ్గరికి వచ్చి కలెక్ట్ చేసుకుంటుంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ దగ్గర మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాల్సి వచ్చింది. వారి దగ్గర నుంచి 5,000 రూపీస్ రికవరీ చేశాము. ఇక్కడికి వచ్చి కన్ఫైన్ చేసుకొని వీడియోస్ అవన్నీ మేము చూపించి ఆయన కన్ఫెషన్ మీద వినోద్ కుమార్ గారిని కూడా కస్టడీలోకి తీసుకున్నాము. తీసుకొని వీళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి రేపు కోర్టు ముందు హాజరుపరుస్తాం. ఇద్దరండి, ఓన్లీ 2 పర్సన్స్.
ఎక్కడ అమౌంట్?
ఇక్కడ షాప్లో ఇది డిజిటల్ స్టూడియో ఉంది, ఆ స్టూడియో.
డబ్బులు విజయ్ వినోద్.
ఓకే.
మీ పేరు ఏం పేరు? ప్రసాద్.